ఇచ్చింది ఆ బలం ఇచ్చింది మీరు. మీరు ఓట్లు అయితే ఆ చేతికి పవర్ వచ్చింది. కాబట్టి ఒకసారి వినుండ్రి. రాజకీయాల తర్వాత రాజకీయాలు మీ ఇప్పుడు లోపల ఏడవటైతే నాకు చూస్తాను లోపల చూసిన ఇంతకుముందు వేసినప్పుడు చూసినా మరి డెబ్బై రెండు వేల మంది ఎట్లా వేసారు? అట్లా అభిమానం అర్థమైంది. ఒకటి నేను అనేది ఏంటంటే ఒకటి మూడు సమస్యలు తప్ప మూడు సమస్యలు నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను, తర్వాత ఒక్కొక్కళ్ళే మాట్లాడు మీ సమస్యలు. ఒక్క మూడు సమస్యలు నేను ఎనభై ఏడు గ్రామాలలో మొత్తం తిరిగిన. ఎనభై ఏడు గ్రామాలలో నేను కొత్తగా నేను రాజకీయాలు ఇరవై నుంచి మూడు నెలల కింద వచ్చిన ఎమ్మెల్యే అయినా అక్కడున్న. ఇప్పుడు ఇలా చదువుకున్న ఉన్నారు. ఆరు నెలల కింద ఇట్లుండే నా పరిస్థితి, ఇట్లా మాట్లాడేటట్లు, ఇట్లా తిరిగేటట్లు, నవ్వేటట్లు ఉండే ఉన్నారు ఎవరైనా చదువుకున్న వాళ్ళు అయిలాపురంలో. ఆరు నెలల కింద ఇట్లుండేనా. అదొక్కటి ఫస్ట్ అయితే భయం ఉండే, ఊరికొక రౌడీలు, గుండాలు, కబ్జాలు, కబ్జా. ఈ రోజు అసలు మాట్లాడినా మాట్లాడించారా? ఎవరైనా ఫోటో పెడితే మీ పిల్లగాడు ఫోటో పెడితే నందిపూర్ పోలీస్ స్టేషన్ కాడ కూర్చుంటుండే. ఊరికొక్కడు ఆడొక లంగా ఈడొక దొంగ అనుకుంటే ఊరికిద్దరు దొంగలు ఉండ్రి. ఆ దొంగలు ఒక పెద్ద దొంగ కింద ఉండి ప్రజలందరినీ భయపెట్టి. ఇప్పుడు అది ఉందా వాతావరణము? ఫస్ట్ అయితే ఒక వా ఒక మనం మన బతుకులు మన బతికే వాతావరణం వచ్చింది, ఎవరు భయపెట్టేవాడు లేడు. ఇప్పుడు మాట్లాడదాం. నేనేం చెప్తున్నానంటే అమ్మ ఐదేళ్ళు ఉంటుంది, అటు పదేళ్ళు ఉన్నాడు, ఏం చేసిండో మీకు తెలుసు. అటు ఆడు పని చేస్తున్నాడని నాకు ఓటు వేసిండు. నేను చెప్పింది మీరు, నేను చెప్పింది మీరు అలా, మీరు చెప్పింది నేను ఐదైనా పనులు ముందుకు పోతాయి. ఇప్పుడు ఏం పేరు పిల్లల పేరు?
నవీన్.
ఏ నవీన్. నవీన్ చెప్పినట్టు మీరు ఎలా, మీరు చెప్పినట్టు నవీన్ ఇలా. అయితేనే పనికార పథకం మీకు పైసలు వస్తాయి. మీకు ఒక్కటేంటంటే మూడు సమస్యలు అయిన తర్వాత అప్పుడు చెప్పండి. ఇప్పుడు మేము గమనించిన సమస్యలలో ఏంటంటే ఫస్ట్ ఎక్కడ పోయినా ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ మూడు అడుగుతున్నారు పేదవాళ్ళు. ఇల్లు, ఆగండి మాట్లాడేదాకా సప్పుడు, ఇల్లు, రెండోది పెన్షన్, మూడోది రేషన్ కార్డు. ఈ మూడు. ఎందుకంటే ఊరికే రాలేదు నేను రాజకీయాలకు. నేను మీరు మీరు అలా మీరు అదృష్టవంతులు. గంట రెండు గంటలు పనిచేసిన తర్వాత సంతకం పట్టుకుపోతున్నారు. రోజు పన్నెండు గంటలు పనిచేసినాం దుబాయ్లో ఐదు వందల రూపాయల జీతంకు. మీరు ఏం చేసారు కష్టాలు? ఇంకా ఆ ఆ బుక్కులు ఇప్పటికట్లే ఉన్నాయి. లేబర్ పనిచేసిన నాకేం తిక్కులేదు చెప్పుకోవటానికి. కష్టం అంటే తెలుసు, కన్నీరు అంటే తెలుసు, కడుపు నొప్పి అంటే తెలుసు. అందుకోసమే నేను ఈ మూడు మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టినా. మీకు ఎవరైనా పిల్లల్ని పోయిన తర్వాత మీ ఇంట్లో ఎవరైనా చదువుకుంటూ ఉన్నా అడగండి, రాకేష్ రెడ్డి దేని గురించి కొట్లాడుతున్నాడు? మనం మనం గెలిపించినాం కదా ఇన్ని, వీడు కొట్లాడుతున్నాడా లేడా? ఇక్కడ ఉన్న ఓడైతే కొడంగల్ ఒక్కడున్నాడు రేవంత్ రెడ్డి, వాడితో కొట్లాడుతున్నాడు. మాకు మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి ఆరుమూరుకు. మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు ఊర్లు ఉన్నాయి. ఊరుకు యాభై వస్తాయి. అయిలాపూర్ పెద్ద ఊరే కదా, ఐలాపూర్కు డెబ్బై వస్తాయి. డెబ్బై కూడా ఏమైందంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఫస్ట్ అది గవర్నమెంట్ కండిషన్, నేనేం చేయలేను. స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నారు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షలు ఇస్తున్నారు. మొదలు పెడతారు. ఇంతకుముందు పదేళ్ళలాగా కాదు, మేమందరం కొట్లాడుతుంది వచ్చినాం.
మా బాధ అంతా ఏంటంటే ఉన్నోడు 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 అటుపోతున్నాడు, లేనోడేమో సరికత్తుల మీద వస్తున్నాడు. అట్లా నేను అనేది ఏంటంటే కొద్ది ఒక్కసారి అవకాశం వినండి. ఓడత్తాడు, ఓడు పోతాడు, ఓట్లు వస్తాడు, ఓడు వస్తాడు, ఓడో చెప్తాడు. ఐదేళ్ళ దాకా ఉండాల్సింది నేను. మీరు ఇచ్చిన అధికారంతో ఎమ్మెల్యేని కాదు అంటే ఆడు ముఖ్యమంత్రి వాడు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఉంటాడు. ఆడు ముఖ్యమంత్రి ఉంటే నేను ఎమ్మెల్యే ఉంటాను, నేను ఎమ్మెల్యే ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు, ఏం తేడా లేదు. వాడిని చెప్తే పాలతగాడు పాగలగాలని చెప్పండి. నేను ఎమ్మెల్యే కాదంటే ముఖ్యమంత్రి కాడు. ఇప్పుడు వాడు నచ్చి మీకు ఇల్లు ఇస్తాడు అనుకో, ఆడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతున్నాడు? గెలిచిన నేను, గెలిపించింది మీరు. మీది నాది తల్లి బిడ్డల సంబంధం, అక్క చెల్లెళ్ళ అనుబంధం, ఒక కుటుంబ అనుబంధం. కాబట్టి ఎవరేం చెప్పినా పైడి రాకేష్ రెడ్డి మీ ఎమ్మెల్యే. ఓకే, అచ్చి చెప్పుకోవచ్చు, కానీ నా సంతకమే కావాలి. ముఖ్యంగా దయచేసి ఈసారి మాత్రం ఇల్లు వస్తాయి, చాలా హండ్రెడ్ పర్సెంట్ తెచ్చేదాకా నేను బదలను. రెండోది పెన్షన్లు. పెన్షన్లు కూడా ఆ పెన్షన్లు ఇప్పుడు ఇవన్నీ ఏంది, మీరు ఏం చేస్తారో తెలియదా మాకు? ఈ రెండు గంటలు ఏం చేస్తామే, ఎనభై ఏళ్ళు ఏం చేస్తాం? కావాలని పెట్టినాం పనికార పథకం. శాతగానోళ్ళు ఉన్నారు ఊర్లో, ఇంత వందను రెండు వందలు వస్తే ఇంత పప్పు ఉప్పు ఉల్లిగడ్డను ఎల్లిగడ్డను అలా బతుకులు అలా బతుకులు. ఈ పనికార పథకం కూడా మీరు మీరు ఏం చెప్తారో తెలుసు, తెలిసి కూడా ఒక పథకాన్ని పెట్టినాం ప్రభుత్వం అంటే ఏదో ఎందుకు పెట్టినామంటే చాతగానోళ్ళు ఉన్నారు, అలా ఒక గంట రెండు గంటలు పోతే వందను రెండు వందలు వస్తే ఏదో చూస్తున్నట్టు వ్యవస్థ నడిపిస్తున్నాం. అదే ఇప్పుడు ఎలక్షన్ తర్వాత వస్తుంది మూడు వందలు అంటే నేను ఉంటుంది వంద రోజులే కదా జాబ్ కార్డు, జాబ్ కార్డు బంద్ చేసుకోండి. కాబట్టి రెండోది పెన్షన్లు. ఈ పెన్షన్లు ఒక బాధ ఉన్నది, మేడలు ఉన్నోడు ఖచ్చితంగా కూర్చున్నోడు రాలేదు, ఇదొక సమస్య అయిపోతుంది. ఆ పాపం నేను నేను చేయను. ఆ ఇంతకుముందు జరిగిన పాపాలు అవన్నీ, ఆ పాపాలను ఒకటే రోజు తోడ్చలేము. కానీ ఈసారి మాత్రం లేని వాళ్ళకి అందరికీ ఇప్పించే బాధ్యత నాది. మళ్ళీ మీరు మళ్ళీ మీరు అనుకో నేను ఇంకొకరి తెచ్చి నేను తప్పియలేను, ఉన్న వాళ్ళకి మాత్రం ఇప్పియను. మూడు అంతస్తులు ఉన్నోడికి, పది బిగాల భూమి ఉన్నోడికి ఇస్తే మరి గుంటలు ఉన్నోడికి బాగా ఏం కావాలా? ఉన్నోడికి వస్తున్నాయి కాబట్టి లేనోడికి దొరుకుతులు, ఉన్నోడికి వస్తున్నాయి కాబట్టి లేనోడికి దొరుకుతులు. అట్లా నేనేమంటున్నానమ్మా, నేను ఓకే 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 ఒక నిమిషం మాట్లాడి దక్కినండి. రేషన్ కార్డు పుట్టిన బిడ్డది పేరు లేదు, లేదంటే ఓదమంటే పేరు లేదు, పదేళ్ళ ఆ రేషన్ కార్డు ఏమో ఉన్నోడని తీసుకొచ్చుకుంటాడు సంచులల్లో. ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఇక రోడ్లు ఇవన్నీ ఏంటంటే రోడ్డు ఉన్నోడు నడతాడు, లేనోడు నడతాడు, కారున్నోడు నడతాడు, కాలున్నోడు నడతాడు. ఫస్ట్ కాలున్నోడికి కన్నీళ్ళు వచ్చినోడికి ఏం చేయాలనేది నా బాధ.
ఈ మూడు నేను గమనించింది ఎక్కువ. కాబట్టి దయచేసి ఈ మూడు ఇప్పట్లో ఓన్లీ చెప్పినా రాదు, బట్ ఆగస్టు నుంచి మొదలవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు జూన్లో ఎలక్షన్, ఇప్పుడు మే మే ఎలక్షన్లు ఉన్నాయి, జూన్లో రిజల్ట్స్ వస్తాయి, జూలైలో అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. అక్కడ మళ్ళీ నేను మాట్లాడాల్సింది. ఇప్పుడు ఆడు ఈడు అనుకుంటా కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు చూడు, లోపల నాకే ఉంటుంది పర్మిషన్ లోపలికి మాట్లాడేది. కావాలంటే మీ ఇళ్ళలో కూడా నేను చెప్పింది ఏ మాట అబద్ధమైనా ఒక్కసారి మీ ఐలాపూర్లో మీ బంధువులలో చదువుకున్నాడు నిజమైన రాకేష్ రెడ్డి మాట్లాడింది అని అడగండి. నేను మాట ఏదైనా అబద్ధమైతే పరీక్ష ఫెయిల్ అయిన పైకి పంపిస్తారా, పరీక్ష పాస్ అయిన పంపిస్తారా? అడిగన్నా పరీక్ష పాస్ అయిన నేను మీ మీ మరి ఎంత ఈ డూప్లికేట్ డాక్టర్లు వచ్చింది అందరూ, మేము అది చేస్తాం, ఇది ఓడు ఏం చేయడు. చేయాల్సింది సెంట్రల్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. వస్తే హైదరాబాద్, హైదరాబాద్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఈ మూడు మాత్రం ప్రధానంగా చేస్తాం. ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఇల్లు శ్యామ్ కావచ్చు, రమేష్ కావచ్చు, వీళ్ళంతా సంజీవ్ కావచ్చు, ఒకటి కాదు కాంగ్రెస్ వాళ్ళైనా పర్వాలేదు, పేదోడు పేదోడే, పేదోడికి పార్టీ లేదు, పేదోడికి కులం లేదు. మీరు ఇంతకు ముందున్న ఆడు ఈడు మీ లోకల్ లీడర్లు ఉన్నారు, అవన్నీ అవన్నీ డమ్మీ. వాళ్ళు వాళ్ళు అదే అదేనమ్మా నేను చెప్పేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇరవై ఏళ్ళ నుంచి నో నో ఈ ఈ మూడు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మీరు లోపల ఒకటైతే నేను చూడండి. నా ధర్మం నా ధర్మం మీరు గెల్ నన్ను గెలిపించిండ్రు కాబట్టి నేను ఈ మూడు చేస్తాను. నాలుగోది ఐదోది మీ సమస్యలు ఉంటే చెప్పండి. ఈ మూడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ అవునమ్మా పదేళ్ళు చూసినాం, ఆరు నెలలు చూడు ఏం కుప్ప, పదేళ్ళు చూసినాం, పదేళ్ళు చూసినాం, ఆడు మంచిగా లేడని మమ్మల్ని గెలిపించిండ్రు. చూడు ఒక ఏడాది అంటే ఎంతో కొంత మొదలు పెడతాం, కొబ్బరికాయ కొడతాం, గుమ్మడికాయ కొడతాం, పది పెన్షన్లు ఇప్పిస్తాం, పది రేషన్ కార్డులు ఇప్పిస్తాం, పది ఇల్లు కడతాం, పది ఇచ్చిన తర్వాత పదకొండు కడతాం. ఇప్పుడు ఈమెకు వచ్చిందంటే ఎల్లుండి ఆమెకు వస్తుంది, ఎల్లుండి ఆమెకు వచ్చిందంటే ఆవల ఎల్లుండి ఆమెకు వస్తుంది. మీరు ఎందుకంటే మీకు తెలిసి కొద్దిగా తెలియక కొద్దిగా అందుకోసమే కట్ట మీద పడ్డది. తర్వాత పిల్లలు అన్నట్లు ఉండకూడదు. మీ భవిష్యత్తుని కట్టల చెడు కట్టలేదు, చెడు కట్టల మీదకి ఎరకల కట్టల మీదకి వచ్చినాయి. తర్వాత పిల్లలు చదువుకోకపోతే పిల్లల్ని చదివియండి, సగం కడుపుగా నుండి పిల్లల్ని చదివియండి. అది ఎవరు కొట్టేయలేని ఆస్తి, ఎవరు తీసుకుని ఆస్తి. చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఒక నిమిషం, ఉద్యోగాలు ఎందుకు రావంటే అప్పుడు జనాభా తక్కువ ఉండే, గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కువ ఉండే.